బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మనలో ఉన్నటువంటి చైతన్యం జాగృతమైనప్పుడు ఎల్లప్పుడూ ఆనందంగా ఉల్లాసంగా ఉండగలం. స్వతః సిద్ధమైన ఆనందం అప్పుడు మనకు ఎరుకులోకి వస్తుంది. మనలో నిజమైన పవిత్రత ఉంటే విచారకరంగా ఉండలేం. భగవంతునికి అత్యంత సన్నిహితంగా మెలిగేవారు ఆనందంగా గాక మరెలా ఉంటారు? మనందరము కూడా జీవన పోరాటంలో నిరాశ నిస్పృహలకు, వ్యాధులకు దూరంగా ఉండగల స్థితినే నిరంతరం కోరుకుంటూ ఉంటాం. అయితే ప్రాపంచిక విషయాల్లో అసంపూర్ణత ఉండటంతో ఏ కొరత లేని సంపూర్ణ స్థితి ఏ విధంగా లభిస్తుందో మనం గ్రహించలేకుండా ఉన్నాం. అందువలన ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది. అయితే ఈ పోరాటం శాంతిని ప్రసాదించలేదు. హృదయం విస్తారత, ప్రకాశం ఎక్కడ ఉంటూ ఉంటుందో అక్కడే శాంతి కూడా ఉంటుంది. జీవుడిలో ఇవి ప్రస్ఫుటమైనప్పుడు తప్పక వారు దానిని గ్రహించడమే కాక ఇతరులకు కూడా అందిస్తారు, అందించకుండా ఉండలేరు. అందుకే మనం భగవంతుని ఈ విధంగా పరమాత్మను జ్ఞాపకం చేయాల్సిందే. ఆత్మను అత్యున్నత ఆనందంతో నింపివేసి శాశ్వతత్వాన్ని ముందు హానికరమేమీ లేకుండా ఉండాలి. పరమానందం ముందు ఎటువంటి నిరాశకు తావులేదు. మేము సదా మీ పరమానందపు ఉనికి యందు జీవితము ఉండేట్టుగా మమ్మల్ని అనుగ్రహించు, నిరవధిక ఆనందాన్ని పొందుటకు మాకు దీవెనివ్వు అని పరమాత్మని కోరుకుంటూ ఉండాలి. అందుకే భగవద్గీతలో కూడా చెప్పింది, త్యాగము దీనిని సన్యాసము, వైరాగ్యము అని కూడా అంటారు. త్యాగములలో కల్లా కర్మ ఫలమును త్యాగం చేయటం ఉత్తమం. ప్రాపంచిక విషయాల యందు, విషయ వాంఛల యందు ఆసక్తిని త్యాగం చేయటం, దుర్గుణాలను త్యాగం చేయటం ఇవే అసలైన త్యాగాలు. బాహ్యంగా చూస్తే పరోపకార బుద్ధిని కలిగి ఉండటం. శాంతి అంటే ఎల్లప్పుడూ శాంతంగా సుఖంగా ఉండటం, మనసును నిర్మలంగా ఎటువంటి కల్లోలం లేకుండా ఉంచుకోవటం, మనలో కలిగే వివిధ భావాలను నియంత్రించుకోవటం, దీనివలన శాంతి కలుగుతుంది. అంతేకాకుండా చేయాల్సినటువంటి పనులను చేయదగ్గ పనులను సక్రమంగా సంపూర్ణంగా చేయగలగటం.
అలా చేయకపోతే మనసులో ఏదో వెలితి, అశాంతి కలుగుతుంది. కాబట్టి మనం చేయాల్సిన పనులను సక్రమంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా చేయటం కూడా శాంతికి, పరం శాంతికి మూలం. మనం సహజంగా ఆనంద స్వరూపులం, శాంత స్వరూపులం. కానీ మన జీవితంలోకి దుఃఖాలను, అశాంతిని తెచ్చిపెట్టుకుంటున్నాం. అంటే ఆసురీ సంపదలను ఆహ్వానిస్తున్నాం. అనేకములైన సంకల్పాలతో, కోరికలతో మనసుని అల్లకల్లోలం చేసుకుంటున్నాం. చేయవలసిన పనులు చేయకపోవటం, చేయకూడని పనులు చేయటం వల్ల మనలో ఉన్న శాంతిని పోగొట్టుకుంటున్నాం. అలా కాకుండా మనసును ఆత్మయందు లగ్నం చేస్తే శాంతి దానంతట అదే కలుగుతుంది. అంటే ఆపై సునకం, సునం, ఆపై సునం అంటే ఇతరులను విమర్శించటం, ఇతరులతో ఉన్న లోపాలని ఎత్తి చూపటం, ఎదుటివారి మనసును నిరంతరం బాధ పెట్టటం. ఒకవేళ ఇతరులను వైపు చూపిస్తే, ఒకవేళ ఇతరుల వైపు చూపిస్తే తక్కిన వేళ్ళు మన వైపు చూపిస్తాయి అని తెలుసుకోవాలి. అనవసరంగా తెలిసి తెలియకుండా ఇతరులను దూషించటం, విమర్శించటం, నిందించటం అసురీ లక్షణములు. ఎదుటి వారిలోని మంచి గుణాలను చూడాలి, దుర్గుణాలను వారికే విడిచిపెట్టాలి. అంతేకాని విమర్శించకూడదు. ఆత్మస్థుతి, పరనింద రెండింటినీ వదిలేయాలి. దయా భూతేషు అంటే సాటి మానవుల ఎడల, సాటి ప్రాణుల ఎడల దయా, జాలి, కరుణ కలిగి ఉండాలి. నితాంత అపారభూత దయమును తాపస మందారము నాకు దయ చేయగలదే అని పోతన గారు కూడా భాగవతంలో రాశారు. కాబట్టి సకల భూతముల యందు దయా, కరుణ కలిగి ఉండాలి. ఆ దయా గుణాన్ని ప్రసాదించమని పరమాత్మని ప్రార్థించాలి. అందరిలోనూ పరమాత్మను చూడగలిగిన నాడు ఎవ్వరూ ఎవ్వరికీ అపకారం చెయ్యరు. అప్పుడే సర్వ మానవ సౌభ్రాతృత్వం వర్ధిల్లుతుంది. ఆలోలనం అంటే ఇంద్రియ లోలత్వం, విషయ లోలత్వం, స్త్రీల లోలత్వం ఇవన్నీ దీని కిందకే వస్తూ ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే చూసిందల్లా నాది, నాకు కావాలి అనుకోవటం, దానికోసం వెంపర్లాడటం, దీనికి మూలం మనసు. ముందు మనసును అదుపులో పెట్టుకుంటే ఈ లోలత్వం, చాంచలత్వం, లోలత్వం వలన విచక్షణ జ్ఞానము నశిస్తుంది. మానసిక ఆందోళనలు ఎక్కువ అవుతూ ఉంటూ ఉంటాయి. ఏ పని సక్రమంగా చేయలేడు. జీవితంలో నిరాశ, నిస్పృహలకి లోనవుతూ ఉంటారు.
అందుకనే మార్దవం అంటే మృదువుగా మాట్లాడటం, నెమ్మదిగా మృదువుగా మాట్లాడటం, కటువుగా కొట్టినట్లు మాట్లాడకపోవటం, వినయంగా విధేయతలతో ఉండటం. టంగ్ is our enemy అన్న సూక్తి మనం వింటూనే ఉంటాం. అంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. నీ నోరే నీకు శత్రువు, ఎనిమి అంటే ఇంకేమి చదువుకోవాల్సిన వారు అవసరం ఏమీ లేదు, చదువుకొని వారు కూడా అంటుంటారు ఈ విషయాన్ని. ఇక్కడ చెప్తుంది అదే, వారే గొప్ప వేదాంతులు అని. హ్రీం అంటే సిగ్గుపడటం, గిల్టీ మైండ్, తప్పు పని చేసినప్పుడు పడే సిగ్గు. మనం బాగుపడలేనిదే సిగ్గు. ఆధ్యాత్మికంగా మనకన్నా గొప్ప వారిని, ఉన్నత స్థితిలో ఉన్న వారిని చూచి మనం ఎందుకు ఇంత అధోగతిగా ఉన్నామో అని పడే సిగ్గు. ఇటువంటి సిగ్గు మంచిది, కానీ అకారణంగా ప్రతిదానికి సిగ్గుపడటం అవాంఛనీయం. అచాపలం అంటే చంచలత్వం లేకుండా ఉండటం. ఇది మనసుకు సంబంధించింది. ఇది రజోగుణ ప్రధానం. చెప్పిన మాట మీద నిలబడకపోవటం, ఆడిన మాట తప్పడం కూడా దీని కిందకే వస్తుంది. ప్రాపంచిక విషయాలలో కానీ దైవ సంబంధమైన విషయాల్లో కానీ చంచలత్వం లేకపోవటం, మనసుని దైవం నుండి మరల్చకపోవటం అలవాటు చేసుకోవాలి. ఇది కూడా దైవీ సంపద కిందకే వస్తుంది. తేజ అంటే ముఖము ఎప్పుడు మాడినట్టు ఉండకపోవటం, ఉండకుండా తేటగా తేజస్సుగా కలకల్లాడుతూ ఉండటం. అప్పుడే కదా మీ మనసు పూర్తిగా ఆనందమయంగా శాంతిమయంగా ఉంది. మన ముఖంలోనే కాదు, దేహము అంతటా మనం చేసే అన్ని పనులను కనిపింప చెయ్యాలి. మనం ఏ పని చేసినా అది మనకు తేజస్సును, శక్తిని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని కలిగించేదిగా ఉండాలి. దైవీ సంపద కలిగిన వాళ్ళు ముఖాలలో ఎప్పుడు చిరునవ్వు, ఒక విధమైన తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఈసురోం అంటూ ఉండకూడదు. అందుకే ఈసురోమని మనుషులంటే దేశమే గతి బాగుండునోయి అని అన్నారు మహాకవి కూడా. కాబట్టి క్షమ, ఓర్పు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఓర్పుగా సహనంగా కలిగి ఉండటం, భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఏమో అంటూ తెగ ఆరాట పడిపోకూడదు. ఏం జరిగినా మన మంచికే అనే భావన కలిగి ఉండాలి. పేషెన్స్, పేస్ అని మనం వింటూనే ఉంటూ ఉంటాం. జరుగుతున్న దానిని మనం ఆపలేం, కాకపోతే దాని తీవ్రతను తగ్గించుకోగలం. మంచి వచ్చినా చెడు వచ్చినా సమభావంతో స్వీకరించటం, అలాగే జరగబోయే దాని గురించి ఆందోళన చెందకపోవటం కూడా ఈ లక్షణం కిందకే వస్తుంది. కొంతమంది తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే విషయంలో తీవ్రంగా ఆందోళన చెందుతుంటారు. జాతకాలు, హస్తముద్రికలు సాముద్రికలు చూపించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదో చెప్తారు, దాని గురించి తీవ్రంగా ఆందోళన పడుతూ ఉంటారు. ఇది మంచిది కాదు. మరుక్షణం ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు అనే విషయాన్ని అందరూ గ్రహించాలి. ఏది వచ్చినా పరమాత్మ ప్రసాదంగా స్వీకరించాలి. దీనిని క్షమ అని అంటారు. క్షమాగుణం మనకు ధ్యానం చేయటం వల్ల అలవడుతూ ఉంటుంది. కాబట్టి యోగక్షేమం మహామ్యహం వహామ్యహం అని ఎందుకు అన్నారు? అర్థం చేసుకోవాలి. భగవద్గీతలో ఉన్నటువంటి విషయం ఇదే. నువ్వు చూస్తున్న విశాల భూభాగం అంతా నేను సంపాదించినదే. ఇది కాకుండా నా వద్ద అపారమైన ధనరాశులు, బంగారము, వెండి, రత్నాలు, వజ్రాలు ఉన్నాయి అన్నాడు ధనికుడు. ఒక ధనికుడు ఎంతో గర్వంగా తన మిత్రుడితో. వీటిలో నీ వెంట తీసుకుపోగలవి ఒకటి లేదు కదా అన్నాడు మిత్రుడు. వెంట తీసుకుపోగలవి ఏముంటాయి ఆశ్చర్యంగా అడిగాడు. అంటే ఇక్కడ పాప పుణ్యాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. పుణ్యరాశులు అన్నాడు మిత్రుడు. చాలామంది పాప పుణ్యాల గురించి ప్రస్తావిస్తారే తప్ప ఆచరణలో వాటి పట్ల శ్రద్ధ చూపరు. పాప పుణ్యాల జాబితా చేత పుచ్చుకొని ఎవ్వరూ మంచి చెడు పనులు చేయలేరు. కానీ ఇతరులకు మేలు కలిగించేది మంచి, కీడు వాటి చెప్పేదే చెడు అనే స్పృహతో వ్యవహరించటం కష్టమేమీ కాదు. కొందరు గొప్ప గొప్ప ఆధ్యాత్మిక విషయాలు మధురంగా బోధిస్తారు. అహం ఆధ్యాత్మిక శత్రువు అన్నవాళ్లే అదంతా. తమంత వారు గొప్ప వాళ్ళు ఇంకెవరు లేరనే ధోరణిలో కనపడుతూ ఉంటారు. అసలైన ఆధ్యాత్మికత భగవాన్ రమణంలో గోచరిస్తుంది. కోపీనం ధరించి ఆయనలో కొండంత వినయం కొలు ఉండేదిగా ఉంది. సముద్రమంత సహనం ఉంది. ఆచ్ఛాదనగా ఉండేది. క్యాన్సర్కు వ్యాధి బాధను వ్యక్తం చేసేవారే కాదు, అన్నిటికీ అతీతంగా నిత్యానందులై ఉండేవారు. ఇవన్నీ సాధకులకు మౌన ఆధ్యాత్మిక సందేశాలు. ఆధ్యాత్మిక సందేశాలన్నీ మౌనం ద్వారానే లభిస్తాయి. మౌనం అంటే మాట్లాడకపోవటం కూడా కాదు, మనసులో నీ ఆలోచనలు అలజడులన్నీ ఒకటిగా బయటకు నెట్టివేస్తూ అంతరంగ వేదికలో పరిశుభ్రం చేసుకోవటం. అప్పుడు అంతరంగం పూజా మందిరంగా మారిపోతుంది. అంతర్యామి దరహాసం చిందిస్తూ ప్రత్యక్షం అవుతాడు. కళ్ళు మూసుకోగానే మనం అంతర్యామి సన్నిధిలో ఉన్న అనుభూతి కలుగుతుంది. మనసు ధ్యానంలో స్థిరపడుతుంది. ధ్యానం ఆధ్యాత్మిక ధనం అర్జించగల ఏకైక సాధనం. సాధకులు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు సాధించాలి అంటే ఉత్తమ మార్గం ఇప్పుడు మనం చెప్పుకున్నదే. ఆధ్యాత్మిక ఆకాంక్షలు ఉత్తమంగా ఉంటే చాలదు, అవి ఆచరణగా రూపుదిద్దుకోవాలి. సాధనాలన్నీ ఇష్టంగా చేయాలి. అవి కష్టంగా చేస్తే ఫలితాలు దక్కవు. శరీర సుఖాలకు ప్రాధాన్యత ఇస్తే అన్నీ కష్టంగానే అనిపిస్తాయి. నాలుక రుచిని, శరీరం సౌఖ్యాన్ని, బుద్ధి గౌరవాన్ని ఆక్షేపిస్తాయి. ఆధ్యాత్మికత వీటిని నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తూ ఉంటుంది. వీటికి అతీతంగా వ్యవహరిస్తుంది. ఆధ్యాత్మిక ఫలాలంటే అష్టసిద్ధులు కావు. సద్బుద్ధి, సద్భుక్తి, అంతర్యామితో అవాంతరాలు లేని అనుబంధం మాత్రమే. అసలు అంతర్యామితో అనుబంధం అంటూ ఏర్పడాలే కానీ ప్రపంచాధిపత్యం సైతం గడ్డిపోచ కన్నా హీనంగా కనిపిస్తుంది. మన ఆకాంక్షలన్నీ అంతర్యామితో అనుబంధానికి అంకితమై ఉండాలి. మన ఆచరణలన్నీ అందుకు అనుబంధంగా ఉండాలి. అప్పుడు మన ఆత్మ భావనతో జీవిస్తూ ఉంటాం మనం. ఆ క్షణం నుంచి మనం ఎటు చూసినా ఆనందమే, ఏది చూసినా భగవంతుడు స్వరూపమే, భగవంతుడు అంశగానే మనం అనుభూతిని పొందగలుగుతూ ఉంటాం. అందుకనే అందమైన బంధం మనకు పరమాత్మతోటి ఎప్పుడూ ఉండాలి. కొంతమంది సన్యాసం నిన్న చెప్పారు కదా, చాలామంది అడుగుతూ ఉంటారు, సన్యాసం చెయ్యాలి అంటే ఇల్లు వాకిలు వదిలిపెట్టాలా, డ్రెస్ మార్చాలా అని. చాలామంది అలాగే అనుకొని సగదూరం వెళ్ళి మనసు మార్చుకొని వెనక్కు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సన్యాసం పుచ్చుకుందామని పోయి మనసు మార్చుకొని వెనక్కు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆశ్రమ జీవితం గడుపుతూ కూడా తమ ఊరి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు అని వాకప్ చేసేవారు ఎందరో. బంధాలు అందమైనవి మాత్రమే కాదు, గొప్పవి, కఠినమైనవి కూడా. బంధమే మనల్ని ఈ భూమి మీదకి తీసుకొని వచ్చింది. కర్మల ఖాతా ఉండబట్టే కదా మనం ఈ భూమి మీదకి వచ్చింది. వచ్చిన తర్వాత మరిన్ని బంధాలు కల్పించుకున్నాము. ఆవు తనకు కట్టిన పలుపుతాడు తెంచుకొని వెళ్ళిపోవాలనుకొని అటు ఇటు చూస్తుంది, తిరుగుతుంది. చివరికి తన పరిధి తాను తెలుసుకొని చతికిలబడుతుంది. మన నిస్సహాయతను మనం తెలుసుకుపోవాలి. అదే సమయంలో మనల్ని అలా ఉంచినవాడు పరమాత్మ. ఆయన యొక్క గొప్పదనాన్ని గ్రహించాలి. ఎవరి మీదో కోపం వస్తుంది, ఎందుకో కోపం వస్తుంది, పారిపోవాలని అనిపిస్తుంది. తాళతో కట్టి బంధించింది ఎవరు? అయినా వెళ్ళలేం. ఎందుకు ఎవరు మనల్ని ఆపుతున్నారో తెలియదు. చూసిన ముఖాలే చూస్తూ, ఆడిన ఆటలే ఆడుతూ, అదే తిండి తింటూ నిద్రపోతూ, తెల్లవారి లేచి మరో కొత్త సూర్యుడు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. సూర్యుడు ఒక్కడే, ఆయన పాత ఆయనే. నీ బుద్ధిలో కొత్తదనం ఉంటే అన్నీ కూడా కొత్త రకంగా అనిపిస్తాయి. అదే బంధం మౌలికంగా మనిషి బతకడంలోనే బంధం ఉంది. బంధాలు అందంగా ఉంటాయి. అవి ఇనుప గొలుసులైపోతే, బంగారు గొలుసులైతేనేమి, ఇనుప గొలుసులైతేనేమి, బంధాలు బంధాలే కదా, బయటికి కనిపించవు.
తల్లి వెంట బిడ్డ, బిడ్డ వెంట తల్లి, ఆ బిడ్డ ఎదిగి తల్లి, అలా అందరూ కలిసి కుటుంబం. ఈ కుటుంబాలన్నీ ఈశ్వరుడివే. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, మనసు వైరాగ్యానికి గురి అయినప్పుడు తట్టా బుట్టా సర్దుకొని ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనిపిస్తుంది. కానీ అంతలోనే ఆగిపోవాలనిపిస్తుంది. కనబడకుండా ఆపేదెవరని ఆలోచిస్తే మనవాళ్లే కాదు, మన మధ్య ఉన్న బంధమే అని అనిపిస్తూ ఉంటుంది. బంధాలు వాటి స్వరూపం, స్వభావాల గురించి జ్ఞానులకి బాగా తెలుసు. ఈ బంధాల మాయలో పడకుండా, నమ్మిన సత్యాన్ని విడవకుండా ధర్మ మార్గంలో నిమిత్త మాత్రులుగా వారు కాలాన్ని గడుపుతూ ఉంటూ ఉంటారు. మోహపూరితమైనవి, మోసపూరితమైనవి కాకుండా దేవతలను కూడా అధోగతి పాలు చేసే బంధాలు ఎన్నో ఉన్నాయి. అందుకే మనుషులు త్వరగా జాగ్రత్తగా ఉండాలి అని మహానుభావులు ఎప్పుడో హెచ్చరించారు. మనుషులు చాలా జాగ్రత్తగా ఉండాలని మహానుభావులు ఎప్పుడో హెచ్చరించారు. కోట బయట యుద్ధం, కోట లోపల యుద్ధం అంటూ శ్రీ రామకృష్ణ పరమహంస బంధాలతో కలిసి ఉండటం లేకుండా ఏ కొండలోనో కోనలోనో జీవించటం గురించి చెప్పారు. నాకు ఏ బంధాలు లేవు, కొండ మీద ప్రశాంతంగా హాయిగా బతుకుతున్నాను అని ధ్యానంలో అనుకున్న మనిషికైనా ఆకలి నిద్ర తప్పవు. అతడి ఆధ్యాత్మిక శక్తి పెరిగే కొద్దీ అతడి చుట్టూ వేరే జనం పెరుగుతూ ఉంటారు. లేనిపోని బంధాల్లోకి ఆయన్ని ఈడుస్తూ ఉంటారు. మనకు శరీరం ఉంది, పంచభూతాలతో దానికి బంధము ఉంది. మనసు, బుద్ధి, అహంకారంతో దానికి బంధము ఉంది. ఈ విశాల విశ్వంతో బంధం లేని జీవి ఎవ్వరూ లేరు. అయినా అన్ని బంధాలు అశాశ్వతమైనవే, ఏదో ఒకరోజు తెగిపోతాయి. అన్నిటికంటే గొప్పది శాశ్వతమైనది ఆత్మబంధం, పరమాత్మ యొక్క బంధం. ఒకరినొకరు కోసం జీవిస్తే, ఆత్మ పరమాత్మ కనెక్షన్లో జీవిస్తూ ఉంటే ఆ బంధం చరితార్థం అవుతూ ఉంటుంది. రక్త సంబంధాలను మించినది దైవ సంబంధాలు, దైవ సంబంధాలు మించింది ఈశ్వరీయ సంబంధాలు, ఆత్మ సంబంధాలు. ఇవే అందరూ తెలుసుకోవాల్సింది. దీనిలో ఇరుక్కుపోను వద్దు, ఇది కాకూడదు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనకు పరమాత్మ చెప్పినది సచితానంద స్వరూపంతో మనం తప్పనిసరిగా సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్. బాపూజీ చెప్పిన జ్ఞానము మీరు మరలా వినాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము మీకు లభిస్తూ ఉంటుంది. చక్కగా జీవితాన్ని ధన్యం చేసుకోండి, మానవ జీవితాన్ని శ్రేష్టంగా చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.